ఏంట్రా అలా చూస్తుండ్రు ఏయ్ ఇది మా చెప్పండి మన తాగా నేను ఎప్పుడు తాగాను తాగింది కాకుండా అబద్ధాలు ఆడదాంరా ఒరే నేను మందు తాగితే పొద్దు పొద్దున పురుగు మందుని కోరుతాను మరి దీన్ని ఏమంటారు రా ఉండురా మీకు ఫోటో చూపిస్తుండు ఉండ్రా దా దా దీన్ని ఏమంటారు అయితే ఇంతవరకు బాబు మోస్ట్ ట్యాంక్ అనుకున్నానా 얘 누구가 와서 듣는 거야? 바이바이 바이바이